ఆ స్క్రీన్ షాట్లు పెడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు. ఓకే, ఇట్లాంటి వ్యక్తులు భూమి మీద ఉన్నారా అని చెప్పేసి నాకు అనిపించింది. అమ్మ తోడు అక్షరాల 2 కోట్ల రూపాయలు. మనిషి దగ్గర తెలివి ఉండి కొంచెం ఆ తెలివికి తగ్గట్టు కొంచెం డబ్బు అనేది ఉంటే మనిషి ఏ స్టేజ్కైనా వెళ్ళిపోతాడు అనే దానికి ఉదాహరణ ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఎవరో కాదో మన సబ్స్క్రైబరే. ఓకే, చాలా రోజుల నుంచి మన ఛానల్ని ఫాలో అవుతుండు. అయితే మన ఛానల్ స్టార్ట్ కాకముందే ఈ బ్రదర్ ఆప్షన్ ట్రేడింగ్లోకి దిగిండు. మరి ఆ జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏందనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే నేను ఒక వీడియో చేసిన, ఇది పెయిడ్ కాల్స్ ఇస్తా అని చెప్పేసి ఒక వీడియో చేసిన, మీరు ఎంతమంది సపోర్ట్ చేస్తారో చేయరి అని చెప్పేసి ఒక వీడియో చేసిన. పెయిడ్ కాల్స్ ఇస్తా అని చెప్పేసి ఆ వీడియో చేయగానే దానికి నెగిటివ్ రెస్పాన్స్ అనేది ఇచ్చారు. అంటే తెలివి అనేది పెరుగుతుంది మనుషులలో. Thank you, thank you very much. Okay, ఇదే విధంగా ఉండాలి, సొంతగా ఎదగడానికి ప్రయత్నం చేయాలి మార్కెట్లో. రైట్, అయితే ఒకే ఒకే వ్యక్తి మన ఛానల్కి 600 రూపీస్ పంపిండు. మనం ఎట్లాగో దానికి విరుద్ధం అని తెలుసు. అయితే ఆ వీడియో మిమ్మల్ని టెస్ట్ చేయడానికి చేసిన. ఈ వీడియో చూసి ఎంతమంది 500 మంది మనీ పంపినా, 1000 మంది మనీ పంపినా, 2000 మంది మనీ పంపినా, 7000 సబ్స్క్రైబర్లకు 7000 మంది మనీ పంపినా కానీ రిటర్న్ కొట్టేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఓకే, అది కేవలం మిమ్మల్ని టెస్ట్ చేయడానికి చేసిన వీడియో కాబట్టి ఎవరు కూడా పంపద్దు. ఒక వ్యక్తి మనకు పంపిండు, ఆ బ్రదర్ డబ్బులు రిటర్న్ కొట్టడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇది మన ఛానల్ స్టార్టింగ్లో చాలా మంది ఫోన్ చేసారు కదా, మీకు తెలుసు, మన పాత సబ్స్క్రైబర్లకు తెలుసు. అయితే 3 డేస్ కింద ఫోన్ చేసిండు ఈ బ్రదర్. ఫోన్ చేసి చెప్పిండు, ఆ స్క్రీన్ షాట్లు, ఆ జర్నీ టోటల్ మొత్తం రిపోర్ట్లు, PNL రిపోర్ట్లు కూడా మనకు చూపించిండు. స్టాక్స్లలో దేంట్లో ఎంత ఉన్నాయి, దేంట్లో దేంట్లో ఏ ఏ సెగ్మెంట్లలో ఎంత అమౌంట్ ఉంది అనేది కూడా చూపించిండు. నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఓకే, అంటే మామూలు విషయం కాదు కదా. 20 లక్షల లాస్ నుంచి కోలుకొని బ్యాకప్ తీసుకుని 2 కోట్ల వరకు కేవలం 2 సంవత్సరాలలో ఇంపాసిబుల్ అనిపిస్తుంది మనకు. కానీ చేయగలుగుతారు మనుషులు. తెలివి అనేది కొంచెం ఉంటే, దానికి తగ్గట్టు కొంచెం డబ్బు ఉంటే, మనలాంటి పేద వ్యక్తి అయితే కొంచెం కష్టమవుతుండొచ్చు, కానీ దానికి తగ్గట్టు డబ్బున్న వ్యక్తి అయితే చేయగలడు. ఓకే, ఇదే మరి జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బ్రదర్ అంటే, ఎగ్జాక్ట్లీ 2019లో బ్రదర్ ఎంటర్ అయ్యిండు మార్కెట్లకు. ఆ మార్కెట్ క్రాష్ అయిన సమయంలో ఆప్షన్ ట్రేడింగ్ గురించి తెలిసింది. ఎగ్జాక్ట్లీ మనమైతే ఏ విధంగా దిగినాము ట్రేడింగ్లకు, పక్కనోడు ప్రైవేట్లకు చూసి, అదే విధంగా ఈ బ్రదర్ కూడా దిగిండు. ఈ బ్రదర్ది ఎక్కడ బ్రదర్ అంటే విజయవాడ. పేరు డిస్కస్ చేయకుండా మాట్లాడదాం, ఎందుకంటే ఇప్పుడు సైలెంట్గా ఈ పని అనేది చేసుకుంటుండు. ఓకే, స్టార్టింగ్లో కొంచెం పోకడాలు కొట్టేసిండు. ప్రాఫిట్లు కొట్టిన ప్రతిసారి మందికి పెట్టడం, నేను ట్రేడింగ్ చేస్తున్నా ట్రేడింగ్ చేస్తున్నా అని చెప్పేసి చెప్పడం. లాస్ వచ్చిన టైంలో రగ్గు కప్పుకొని పండే కేటగిరీ.
అట్లా ఇబ్బంది అయ్యి ఇబ్బంది అయ్యి అసలు నేను ఎవ్వరిని కూడా తెలియదురా, నాకు ప్రాఫిట్ లేట్గా వస్తున్నావు, నేను ఎదగాల ఖచ్చితంగా ట్రేడింగ్లో, ఈ లాసులు ప్రాఫిట్ లాసు ప్రాఫిట్ నాతోటి కాదు, కన్సిస్టెన్సీ తీసుకురావడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి సైలెంట్గా తన పని తాను చేసుకుంటాడు. ఓకే, కాబట్టి పేరు అనేది బయటకనే చెప్పొద్దు, చెప్పుకోకుండా మాట్లాడుకుంటాం. ఓకే, అది వాయిస్ రికార్డు కూడా బ్రదర్ మీ పేరు ఒకటి తీసేసి వాయిస్ రికార్డు మొత్తం పెట్టేస్తా, ఆ స్క్రీన్ షాట్లు కూడా పెడతా అంటే అర్థం చెప్పిండు. ఓకే, అర్థం చెప్పినప్పుడు మనం ఎందుకు పెడతాం, రైట్. అయితే ఆప్షన్ ట్రేడింగ్లో ఆ టైంలో దిగిండు, కాల్ ఆప్షన్ పుట్ ఆప్షన్ ఆడిండు. ఆల్మోస్ట్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా లాసు ప్రాఫిట్ లాసు ప్రాఫిట్ అనుకుంటూ హెవీగా ప్రాఫిట్లు అనేది వస్తాయి కదా, ఆ ప్రాఫిట్లను కాపాడుకునే సిచ్యువేషన్లో లేక నెక్స్ట్ డే ఎగరే కొట్టేసుకోవడం, మళ్ళీ ప్రాఫిట్ కొట్టడం, మళ్ళీ ఎగరే కొట్టేసుకోవడం, ఈ విధంగా బ్రోకరేజ్కే ఆల్మోస్ట్ 1 లక్ష 2 లక్షలు అయ్యే విధంగా ట్రేడ్లు అనేది ఒక 6 నెలల్లో చేసేసిండు. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో 5 లక్షలు తీసుకొచ్చి మళ్ళీ ఆప్షన్ ట్రేడింగ్లో పెట్టిండు. ఈసారి సేఫ్గా ట్రేడ్ చేద్దామని చెప్పేసి చేయడానికి ప్రయత్నం చేసాడు. అయినా కూడా ఈ ఇండికేటర్లు కానీ ఈ కొన్ని కొత్త విషయాలు తెలుసుకుని వాటికి సంబంధించి స్ట్రాటజీలు యూజ్ చేసి చేద్దామని చెప్పేసి దానికంటే ముందు కొంచెం ర్యాండమ్గా చేసిండు. దాని తర్వాత స్ట్రాటజీలు అనేది యూజ్ చేసిండు. చేసిన తర్వాత కొంచెం కన్సిస్టెన్సీ వచ్చినట్టే వచ్చి మధ్యలో కొంచెం రాంగ్ ట్రేడ్లు వెళ్ళిపోయిన సందర్భంలో క్వాంటిటీ పెద్దగా ఉంచడం వల్ల ఆ రకంగా కూడా నష్టాలు అయిపోయినాయి. ఓకే, ఓవరాల్గా ఈ విధంగా 20 లక్షలు అనేది కోల్పోయాడు మనిషి. ఇదే మన పేదోడైతే అక్కడికే ఆపేస్తుండే, లేకపోతే అంతే. ఉన్న వ్యక్తి కాబట్టి ఏం చేసిండు బ్రదర్ అంటే ఇవే 20 lakhs మళ్ళీ తీసుకొచ్చిండు. ఓకే, కేవలం ఈ ఆప్షన్స్ కాకుండా మార్కెట్లో ఇంకేమున్నాయనే విషయాలు తెలుసుకున్నాడు. అప్పుడు తెలిసిన విషయం ఏంది బ్రదర్ అంటే mutual funds, equity, swing trading. Okay, almost ఒక 2-3 నెలలు బ్రేక్ ఇచ్చి ఆ 20 లక్షలు అనేది తెచ్చుకొని డిమాట్ అకౌంట్లో వేసుకుని 2-3 నెలలు ప్రశాంతంగా ఆలోచించి నేను చేస్తుంది కరెక్టా తప్ప, ఇది ఆల్మోస్ట్ గ్యాంబ్లింగ్ లాగా ఉంది, నా చేతిలో డబ్బులు అవుతలేమని చెప్పేసి ఏం చేసిండు బ్రదర్ అంటే ఇందులో ప్రాఫిట్లు అసలు వస్తున్నాయి కానీ నేను సైడ్ వేస్ మార్కెట్లో ఇరికి నష్టపోతున్నా. మరి ఈ సైడ్ వేస్ మార్కెట్ నుంచి నేను తప్పించుకోవాలంటే కేవలం ట్రెండింగ్ మూవ్స్ మాత్రమే నేను పట్టుకోవాలంటే రెగ్యులర్గా దీంట్లో ఉండొద్దని చెప్పేసి అనిపించింది. మరి రెగ్యులర్గా చాట చూడబుద్ధి అవుతుంది, రెగ్యులర్గా టైం వేస్ట్ చేస్తున్నాం, కానీ నెలకు 4-5 ట్రేడ్లే పట్టుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే మిగిలిన టైం అంతా వేస్ట్ అవుతుంది కదా. ఈ టైంను కొంచెం వాడుకోవడానికి ఏం చేసింది బ్రదర్ అంటే ఈ 20 lakhsను రిస్క్ డైవర్సిఫై చేసుకోనికి ప్రయత్నం చేసిండు. ఓకే, కొంత అమౌంట్ ఒక 5 lakhs దీంట్లో, ఒక 5 lakhs దీంట్లో, ఒక 5 lakhs దీనికోసం, ఇంకో 5 lakhs derivative కోసం యూజ్ చేయడానికి షిఫ్ట్ చేసుకుంటు. ఓకే, ఒక 4 భాగాలుగా చేసేసుకుంటు. మార్కెట్ డిమాండ్లో ఉన్నప్పుడు లాంగ్ టర్మ్ కోసం ఒక 5 lakhs అనేది కేటాయించిండు. లార్జ్ క్యాప్ ఫండ్స్ షేర్స్ తీసుకుండు, మిడ్ క్యాప్ ఫండ్స్ షేర్స్ తీసుకుండు. ఆ 5 లక్షలు దానికోసమే కేటాయించిండు, వదిలేసిండు. మిగిలిన ఎంత 15 lakhs, దాంట్లో ఇంకొక 5 లక్షలు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ అనేది చేసేసిండు. ఈ రెండు కూడా లెస్ రిస్క్ సెగ్మెంట్స్. ఓకే, ఇప్పుడు రెగ్యులర్గా చేయాల్సిన పని ఏంది? ఇవి రెగ్యులర్గా చేస్తామా? అవసరం లేదు. ఇప్పుడు రెగ్యులర్గా మనం కంటిన్యూగా మానిటర్ చేయాల్సిన విషయాలు ఏంది బ్రదర్ అంటే ఆప్షన్ ట్రేడింగ్, స్వింగ్ ట్రేడింగ్. మరి ఎక్కువ రిస్క్ ఏది? Option trading. Better ఏది కొంచెం ఇది. ఎందుకు బ్రదర్ అంటే దీంట్లో డికే అనేది ఉండదు. అయితే ఏం చేస్తాడు బ్రదర్ అంటే ఈ స్వింగ్లోనే కొంచెం కొంచెం అమౌంట్ తోటి ఇంట్రాడే చేస్తాడు. అంటే ఈ రోజే బ్రేక్అవుట్లు బ్రేక్ డౌన్లు ఇచ్చే ఇవి ఉంటాయి కదా స్టాక్స్, దాంట్లో ఇంట్రాడే చేయడానికి ప్రయత్నం చేస్తాడు కొంచెం మార్జిన్ తీసుకుని. ఓకే, మిగిలినవి స్వింగ్ ట్రేడింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. 2 వారాలు, 3 వారాలు, 4 వారాలు ఈ విధంగా స్వింగ్ ట్రేడింగ్ చేయడానికి ప్రయత్నం చేసిండు. నెక్స్ట్ బిగ్ మూవ్స్ వచ్చినప్పుడు మార్కెట్లో క్రాష్ కానీ, హెవీ బౌన్స్లు కానీ, ప్యాటర్న్స్ కానీ ఫామ్ అయినప్పుడు, కంప్రెషన్ అయినప్పుడు ప్రైస్ అనేది ఆ టైంలో ఈ 5 lakhs అనేది ఏం చేస్తాడంటే ఈ దీనికోసం కేటాయించిన 5 lakhs ఉంది కదా, దీన్ని కూడా 5 lakhs ఇంట్రాడేకి యూజ్ చేస్తాడు, స్వింగ్ ట్రేడింగ్కు యూజ్ చేస్తాడు. ఓకే, దీంట్లో ఎప్పుడైతే బిగ్ మూవ్స్ వస్తున్నాయన్నప్పుడు ఈ 5 లక్షలు స్వింగ్ ట్రేడింగ్ పెట్టిన అదే విధంగా ఉంచి ఈ ఇంట్రాడేకి సంబంధించిన అమౌంట్ అంతా ఇక్కడికి తీసుకుపోతాడు. తీసుకుపోయి ఈ ఆప్షన్స్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రాఫిట్ని అంతా దీంట్లో రిస్క్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. పెద్ద మూమెంట్ అనేది పట్టుకుంటాడు, పట్టుకోనికి ప్రయత్నం చేసి పట్టుకున్నాడు కూడా. అట్లా పట్టుకున్న సందర్భంలో దొరికిన హెవీ అమౌంట్ ఉంటుంది కదా, మల్టిప్లికేషన్ రూపంలో వస్తుంది మనకు ఆప్షన్ ట్రేడింగ్లో. 5 lakhs invest చేసినామంటే ఓకే, అది కూడా నేకుడు వితౌట్ స్టాప్ లాస్. పొజిషన్ ప్రాఫిట్కి వెళ్ళిపోయిన తర్వాత కొన్న ప్రైస్కి స్టాప్ లాస్ పెట్టేస్తాడు, సైలెంట్గా సిస్టమ్ మూసేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇది ఆ వ్యక్తి ట్రేడ్ చేసే పద్ధతి. పొరపాటున ఇది రిస్క్ అయిపోయింది అని అనిపిస్తే మళ్ళీ దీంట్లో వచ్చిన ప్రాఫిట్లో మళ్ళీ దీంట్లో షిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ ఇది సక్సెస్ అయింది బ్రదర్ అంటే దీనిలో వచ్చిన మల్టిప్లికేషన్ సపోజ్ 5 lakhs పెడితే 25 lakhs వచ్చింది అనుకుందాం. ఇదేం చేస్తాడు బ్రదర్ అంటే మళ్ళీ మ్యూచువల్ ఫండ్స్లో ఈక్విటీలో పెట్టేస్తాడు. ఓకే, స్వింగ్ ట్రేడింగ్లో పెట్టాడు, మ్యూచువల్ ఫండ్స్ ఈక్విటీలో పెట్టేస్తాడు. ఇది మళ్ళీ 5 lakhs ఇదే విధంగా ఉంచుతాడు. అదే 5 lakhs మళ్ళీ స్వింగ్ ట్రేడింగ్ కోసం తీసుకొస్తాడు. దీంట్లో సైడ్ వేస్ మార్కెట్ ఉన్నప్పుడు ఓకే, కేవలం ట్రెండింగ్ స్టాక్స్ ఉంటాయి కదా, దాంట్లోనే ట్రేడింగ్కి ప్రయత్నం చేస్తాడు. కొన్ని ఇంట్రాడే, కొన్ని స్వింగ్, ఇవి మాత్రం రెండు పర్మనెంట్గా ఉంచుతాడు. అంటే దీంట్లో వచ్చిన ప్రాఫిట్లు దీంట్లోకి షిఫ్ట్ చేస్తాడు. ఈ సైడ్ వేస్ ఉన్నప్పుడు దీన్ని గెలికాడు. మళ్ళీ హెవీగా మూమెంట్ వస్తుంది 1 మంత్లో కానీ 2 నెలల్లో 4-5 రోజులు కానీ ఈ విధంగా వస్తుంది అన్నప్పుడు దీంట్లో వచ్చిన ప్రాఫిట్లో బుక్ చేసుకుంటాడు. ఈ ఇంట్రాడేకి సంబంధించిన అమౌంట్ అంతా మళ్ళీ దీంట్లోకి తీసుకుపోయి పెట్టేస్తాడు. ఇదే ఈ వ్యక్తి చేసే పద్ధతి. రిస్క్ను డైవర్సిఫై చేసుకుని తెచ్చిన క్యాపిటల్ను 4 భాగాలు చేసుకుని రిస్క్ను డైవర్సిఫై చేసుకుని లాస్ అయిన 20 లక్షల నుంచి ఇంకొక 20 లక్షలు తెచ్చుకుని అక్కడి నుంచి ప్రయాణం స్టార్ట్ చేసి 2 కోట్ల వరకు వచ్చింది. ఆ స్క్రీన్ షాట్లు ఇంతమంది మనం ఇంతమంది నష్టపోయారు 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 అని చెప్పేసి న్యూస్లలో చూస్తాం కదా, వీడియోలలో సోషల్ మీడియాలో చూస్తాం కదా. అసలు ఇట్లాంటి వ్యక్తులు ఉన్నారా అని చెప్పేసి నాకు అనిపించింది, కానీ ఉన్నారు. ఓకే, ఫుల్ కాన్ఫిడెన్స్ అనేది కొంచెం తెలివి ఉంటే మార్కెట్లో నిలదొక్కుకోవచ్చు, కానీ తెలివికి తగ్గట్టు డబ్బు అనేది ఉండాలి. ఇదే విషయం. ఓకే, మనం కూడా ఈ స్టేజ్కి పోగలుగుతామా? కేవలం ఆప్షన్లో ఉన్నవాడితే ఆ వ్యక్తి ఎదగగలుగుతుండేనా? ఇంపాసిబుల్.
ఓకే, ఫుల్ టైం ట్రేడర్గా ఉండాలనుకున్నాడు కాబట్టి ఏం చేసిండు, కొంచెం క్యాష్ పరంగా ఉన్న వ్యక్తి కాబట్టి 20 లాక్స్ తెచ్చుకుండు, రిస్క్ని డైవర్సిఫై చేసిండు, దీంట్లో వచ్చిన ప్రాఫిట్లు దీంట్లకు, దీంట్లో వచ్చిన ప్రాఫిట్లు దీంట్లకు, దీంట్లో వచ్చిన మొత్తం షిఫ్ట్ చేసిండు. ఓకే, ఇది తెలివైన వ్యక్తి పనితనం అంటే. మరి ఇట్లాంటి వ్యక్తులు మీకు తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేనైతే ఇంతవరకు చూడలే. ఓకే రైట్, మరి రేపటి వీడియోలో ఇంకో సబ్స్క్రైబర్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.